రాత్రికాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సర్వాధికారములు కలిగిన దేవుడవు, సర్వమును సృష్టించి పాలించే రాజువు, రాజులకు రాజువు తండ్రి, ప్రభువులకు ప్రభుడవు దేవా, దేవాది దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు. అయ్యా, మీరు పాపం లేని దేవుడవు తండ్రి, పాపిని పరిశుద్ధంగా మార్చే శక్తి కలిగిన దేవుడవు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడవు, పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా పాపములను, మా దోషములను, మా అతిక్రమములను మా యొద్ద నుండి దూరపరిచి మమ్మను నీతిమంతులుగా మార్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మిమ్మల్ని సేవించే పరిశుద్ధుల గుంపులో మమ్ము నుంచినందుకు వందనాలు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మా ప్రార్థనా మనవులను మీకు సమర్పించడానికి, మీ సహాయాన్ని అడగడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియులు ఎక్కడైతే ఏ స్థలం నుండైతే మీకు మొరపెడుతున్నారో వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. అయ్యా, మీరే బిడ్డల ఎడల మెండైన కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డల హృదయంలో వేదన, దుఃఖము, బాధల చేత కృంగిపోతున్నారు దేవా. అయ్యా, సమస్యల నుండి విడిపించండి దేవా. శ్రమలు, శోధనల నుండి, కష్టాల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. నిందల నుండి, అవమానాల నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇరుకులు, ఇబ్బందులు, హాని కలిగించే ప్రతి పరిస్థితి నుండి నీ బిడ్డలందరికీ గొప్ప రక్షణను దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఎలాంటి భయాలతో, ఏ రకమైన బాధలతో కృంగిపోతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పడిపోయిన స్థితి నుండి లేవనెత్తండి దేవా. వారి కన్నీటిని తుడవండి ప్రవ్వా. హృదయంలో గొప్ప సంతోషం, సమాధానం నింపమని బ్రతిమిలాడుచున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డల బాధలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కుటుంబ పరిస్థితులను మీరే బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్నారు దేవా. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమ లేక కన్నీరు కారుస్తున్నారు దేవా. ఒకరి ఎడల ఒకరు పట్టింపు లేని వారిగా ఉంటున్నారు. అట్టి కుటుంబ సభ్యులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకొని మీ యందు భయభక్తులు కలిగి కుటుంబాన్ని చక్కగా కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. భార్యాభర్తలను, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరూ ఒక్క దగ్గరగా కూడుకొని సంతోషంతో మిమ్మల్ని సేవించే వారిగా, మీకు ప్రార్థించే వారిగా మీరే కుటుంబాన్ని సిద్ధపరచండి. అట్టి కుటుంబాలలో మీ అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి ఎంతగానో నలిగిపోతున్నారు దేవా. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు దేవా. రకరకాల సమస్యలను బట్టి, కారణాలను బట్టి బిడ్డలు అప్పుల ఊబిలో చిక్కుకుంటున్నారు దేవా. అట్టి వారిని మీరు కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, ఆర్థిక సమస్యల నుండి బిడ్డల్ని లేవనెత్తమని, కుటుంబ పరిస్థితులు మెరుగుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మీరు అద్భుతాలు చేసే అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. అసాధ్యమైన కార్యములు చేసే శక్తి సామర్థ్యం కలిగిన దేవుడవు. మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో విశ్వాసంతో, నమ్మకంతో మీ వైపు చూస్తున్న బిడ్డల ఎడల మీ గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభువా, మానవులంగా మాకన్నీ అసాధ్యములుగా కనిపిస్తున్నాయి దేవా. ఈనాడు కుటుంబ పరిస్థితులు చక్కబెట్టుకోవడం మాకు అసాధ్యంగా ఉంది. ఆర్థిక పరిస్థితుల నుండి విడుదల పొందుకోవడం అసాధ్యంగా ఉంది. అప్పులను తీర్చుకోవడం అసాధ్యంగా కనిపిస్తుంది. సరైన సంబంధం కుదిరి వివాహాలు జరిగించడం అసాధ్యంగా కనిపిస్తుంది. సంతానం కలగడం కూడా అసాధ్యంగానే కనిపిస్తుంది. ఇండ్లు కట్టుకోవడం, వ్యాపారాలు చేసుకోవడం, ఉద్యోగాలు పొందుకోవడం, అనారోగ్య స్థితిని నయం చేయించుకోవడం దేవా, ఇలా రకరకాల పరిస్థితులు మాకు అసాధ్యంగా కనిపిస్తున్నాయి దేవా. అట్టి పనులను మీరు జ్ఞాపకం చేసుకొని మీరే మా పట్ల సంపూర్ణంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మీ మీదనే ఆధారపడుతున్నాము దేవా. మిమ్మునే దిక్కుగా చేసుకుంటున్నాం తండ్రి. దయచేసి మా బాధలను మీరు తీర్చండి దేవా. మా అక్కరలు, మా కొరతలు సంపూర్ణంగా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో రకరకాల పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ యొక్క జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డలు పరీక్షలు రాస్తుండగా రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రభా. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, ఎండవేయడం నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల ఎడల అధికారులకు దయ పుట్టించండి దేవా. శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి, ఇంటర్వ్యూలకు వెళ్ళి వెళ్ళి, కాంపిటేటివ్ పరీక్షలు రాసి రాసి ఎలాంటి ఫలితం పొందుకోలేక ఎంతో బాధపడుతున్నారు దేవా. అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల ఎడల మీరే ఘనమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు బిడ్డలలో ఉండే రకరకాల వేదనలను తొలగించండి దేవా. వారికి మీ పట్ల విశ్వాసం పుట్టించండి దేవా. నా దేవుడు నా జీవితంలో సమస్త కార్యములు చేయుటకు శక్తి గలవాడు, సర్వమును చేస్తాడన్న నిరీక్షణ కలిగి పట్టుదలతో ఎడతెగక విసుగక నిత్యము మీకు ప్రార్థించే మనసును ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నాము కాబట్టే, సోమరులంగా బలహీనులంగా ఉంటున్నాము కాబట్టే మీ యొద్ద నుండి ఎటువంటి మేలులు పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము దేవా. అనేకులు ఉద్యోగం రాని స్థితిలో జీవిస్తున్నారు, వ్యాపారాలు బాగా సాగని స్థితిలో ఉంటున్నారు. ఇలా రకరకాల అక్కరల మధ్య బిడ్డలు నలిగిపోతున్నారంటే కారణం ప్రార్థన జీవితం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన జీవితం కలిగి ఉండుటకు సహాయం చేయండి. మీకు మొరపెట్టే మనసునివ్వండి దేవా. ప్రతి దినము వాక్యాన్ని చదివి మీకు ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మా యొక్క పరిస్థితులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయాన అనారోగ్యంతో బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా రోజు రోజుకి నయం కాని వ్యాధులతోటి ఆరోగ్యం క్షీణిస్తూ పడకలకే పరిమితమయ్యి ఆదరించే దిక్కులేక, స్వస్థత పొందుకోలేక, సహాయం చేసేవారు కానరాక, కరుణించువారు లేక ఒంటరితనంలో ఎందుకు ఈ బ్రతుకు, చస్తే బాగుండు అని కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారిని మీ వాక్కుతో బాగు చేయండి దేవా. బిడ్డలను ఆదరించండి తండ్రి. వారి ఎడల మీ స్వస్థత కార్యాన్ని బహు అద్భుతంగా జరిగించండి దేవా. ఈనాడు చుట్టూ ఉన్న వారంతా ఆశ్చర్యపోయేలాగా నీ బిడ్డల జీవితాలలో అద్భుత కార్యాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నామయ్యా. తల్లిదండ్రులు వదిలేసి పట్టించుకోక అనాథలుగా మారిన బిడ్డలను, అందరూ ఉన్న అనాథలుగా బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే తల్లిదండ్రులు చనిపోయి నిజముగానే అనాథలుగా మారిన బిడ్డల ఎడల కృప చూపించండి దేవా. విధవరాండ్రను కనుకరించండి దేవా. నేను మిమ్మును అనాథలుగా విడవను అని పలికిన దేవుడవు తండ్రి. అట్టి బిడ్డలందరినీ కూడా మీ రెక్కల చాటున భద్రపరచండి దేవా. బిడ్డలకు మీ గొప్ప ఆశ్రయం అనుగ్రహించండి దేవా. వారి భవిష్యత్తులో మీ ద్వారా ఉన్నతంగా దీవించబడుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలకు ఏ సమయాన ఏది కావాలో వారి అక్కరలు కొరతలు సంపూర్ణంగా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన రక్షణ పొందాలని, బాప్తిసం తీసుకోవాలని, దేవుని బిడ్డగా మారి ఆయనకు నచ్చినట్లు జీవించాలని, దేవుని పరిచర్య చెయ్యాలని ఆశపడుతున్న బిడ్డల ఆశలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బాప్తిసం తీసుకునే కృపను దయచేయండి ప్రవ్వా. అలాగే ప్రవ్వా, మీ రాకడ బహు సమీపంగా ఉంటుండగా అందరూ అంతటా రక్షణ మారు మనసు పొందుకొనుటకు మీరు సహాయం చేయండి దేవా. మీ బిడ్డలుగా జీవించే కృపనివ్వండి దేవా. మీ రాజ్యంలో వారసులుగా ఉండుటకు ప్రతి ఒక్కరిని కూడా మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలందరి చుట్టూ కూడా మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా, ఆట స్థలాలకు వెళ్తుండగా బిడ్డల్ని మీరు కాపాడండి. మీరే వారికి కాపుదల, భద్రత, రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే ప్రవ్వా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వివాహాలు జరగక, ప్రయత్నాలు నెరవేరక బిడ్డలు ఎంతో కృంగిపోతుండగా అట్టి వారి ఎడల మీ కృప చూపించండి దేవా. ఈనాడు బీదరికంలో వస్త్రాలు లేక, అనారోగ్యంతో తినడానికి ఆహారం లేక, గృహాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి స్థితిని కూడా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల్ని మీరు పోషించండి. వారి అక్కరలు అవసరతలు తీర్చండి దేవా. వారి కుమారులు, కుమార్తెలు, కోడళ్ళు, అల్లుళ్ళు అట్టి వృద్ధులను చక్కగా చూసుకునే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు, కోపాలు, ద్వేషాలు, పంతాలు, పట్టింపులు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, విడిపోయిన వారిని మీరు మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన బంధువులను కలపండి దేవా. విడిపోయిన రక్త సంబంధికులను, స్నేహితులను, సంఘస్థులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ళ కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. వారి బిడ్డల్ని మీరు దీవించండి. కుటుంబంలో మీరే అక్కరలు, అవసరతలు తీర్చండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో కూడా మీరే చక్కటి అభివృద్ధిని, ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్ళాలనుకుంటున్నారో, ఆల్రెడీ ప్రయాణంలో ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని రాకపోకలో క్షేమాన్ని దయచేయమని, బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి హృదయంలో చెడ్డ తలంపులతోటి, చెడ్డ ఆలోచనలతోటి బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ చెడును జయించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు ప్రవ్వా, భయాల మధ్య, బాధల మధ్య, వేదన శోధనల మధ్య బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి వేదన, భయం నుండి బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి దేవా. వారిలో గొప్ప ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, రేపటి దినమున ప్రియులు ఇంటర్వ్యూకు వెళ్ళాలని, ఉద్యోగ ప్రయత్నానికి వెళ్ళాలని, పరీక్ష రాయడానికి వెళ్ళాలని ప్రయత్నిస్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి. అలాగే ఇతరులకు డబ్బు చెల్లించాలని, అప్పు కట్టాలని, ఈఎంఐ లోను కట్టాలని, వడ్డీలు కట్టాలని ఇలా రకరకాలుగా ఆర్థికంగా బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరే జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున మేము ఎక్కడైతే మీకు దుఃఖకరంగా జీవించినామో, ఏ విషయంలో మీ దృష్టికి పాపాన్ని చేశామో దయతో మమ్మల్ని క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, మా నోటి ద్వారా, మా యొక్క తలంపుల ద్వారా, మా మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ అందు భయభక్తులు కలిగి యథార్థంగా నిత్యము మిమ్మల్ని సేవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. పాపాన్ని అసహించుకునే మనసును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులను ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయమని, బిడ్డలందరికీ సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్యే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.